గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం షెడ్యూల్లో కూడా సారు మనకి టైం కేటాయించి మన దగ్గరికి వచ్చినందుకు thank you so much sir. ప్రెసిడెంట్గా నాకు జూలై ఫస్ట్ నుంచి ఛార్జ్ వచ్చిందండి. అప్పటి నుంచి రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం సభ్యుల సహాయ సహకారాలతో చాలా కార్యక్రమాలు చేశాము. అవి కూడా సొసైటీకి ఒకరికి ఇద్దరికి కాకుండా మా ఆలోచన ఏంటంటే మనం చేసే సర్వీసు ఎక్కువ మందికి లబ్ధిదారులై ఉండాలి అన్నది మెయిన్ ఆలోచన. సో పుష్ కార్ట్ అంటే మేబీ ఒక ఫ్యామిలీకి వెళ్ళిపోతుంది, పళ్ళ వ్యాపారం కానీ ఇస్త్రీ కానీ ఇలాగా. మిగిలిన కాలంలో కూడా మా రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం సభ్యుల సహాయ సహకారాలతో ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని సారికి కూడా చెప్ తెలియపరుస్తున్నామండి.
మనకి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు మహాలక్ష్మి గారికి, అదేవిధంగా పాస్ట్ ప్రెసిడెంట్ వసంతరావు గారికి, మరియు పెద్దలు రామారెడ్డి గారికి, గసద రాంబాబు గారికి, స్టేజీ ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా నా ముందున్న పెద్దలందరికీ, రామ నా సీనియర్ నాయకులు మన రాంప్రసాద్ గారికి, గుప్తా గారికి, అజీం గారికి, ఆ మెడికల్ షాప్ మహాలక్ష్మి గారికి, అందరికీ, అలానే నాగేశ్వరరావు గారికి, జకరయ్య గారికి, వీరయ్య గారికి, అందరి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ బెనిఫిషరీ కింద ఏదైతే ఈ బుస్ కార్ట్ ఇస్తున్నారో దానికి బెనిఫిషరీగా విచ్చేసిన బెనిఫిషరీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రోటరీ క్లబ్ అనేది నిజంగా ఒక అద్భుతం.
మధు గారు మెంబర్
ఏ విపత్తు వచ్చినా ఆ విపత్తులో మేమున్నామని పని చేసుకుంటూ, గతంలో నేను మెడికల్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కూడా అప్పట్లో ఫస్ట్ ఫస్ట్ పోలియో వ్యాక్సిన్ వచ్చింది. పోలియో వ్యాక్సిన్ కూడా మారుమూల ప్రాంతాల్లో అందట్లేదని అప్పుడు మన లాంచీలు వేసుకొని కూడా ఆ లాంచీల ద్వారా వెళ్ళి అక్కడ కూడా మనం వ్యాక్సిన్ ఇచ్చిన రోజులు ఉన్నాయి.
తొట్ల మీద
ఆ రోజుల్లో ఇచ్చాం. అలానే ఏ విపత్తు వచ్చినా మేమున్నామని ఆ విపత్తులకు దా తగ్గట్టుగా మనం మెడికల్ క్యాంపులు కానించి మనం ఏదైనా విపత్తు గోదావరి కానీ ఏదైనా వస్తే కూడా దానికి తగ్గట్టుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించే దాంట్లో మన రోటరీ క్లబ్ ముందుంది. అదేవిధంగా ఈ రోటరీ క్లబ్ మెంబర్ల విధంగా మన గవర్నర్ గారు కూడా ఉన్నారు కదా దీంట్లో. గవర్నర్ గారు కూడా లాస్ట్ టైం వచ్చి చాలామందికి న్యూట్రిషనల్ కిట్లు ఇచ్చి న్యూట్రిషనల్ కిట్ ద్వారా పేదవారిని ఆదుకోవాలి, రక్తహీనత తగ్గించాలని ఆ రోజు న్యూట్రిషనల్ కిట్ ద్వారా కూడా సప్లై చేయడం జరిగింది. అనే విధంగా అనేక కార్యక్రమాల్లో ముందుండి ఏ కార్యక్రమం మనం ఇది అది అని లేదు, ఏ కార్యక్రమం అయినా పాల్గొనే దాంట్లో ముందుంది. అదేవిధంగా ఈ రోజు ఇచ్చే దాంట్లో పుష్ కార్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది కింద పెట్టి బతుకుతూ మనం వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు ఒక విసిరి పెట్టి పెట్టుకో ఇస్త్రీ పెట్టి పెట్టుకోవచ్చు, దోబి అయితే దాని మీద పెట్టి పని చేసుకోవచ్చు. అదేవిధంగా పండ్లు, కూరగాయలు అనేక రకాలు చాలా వరకు చూస్తే చాలా బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. దీన్ని ఎలక్ట్రిక్ దాన్ని నడుపుతాం, లైట్ సోలార్ లైట్తో.
లైట్ కూడా సోలార్ లైట్, చీకటి పడ్డ లైట్ ఉంది.
మరొకసారి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, రోటరీ క్లబ్ బృంద బృందానికి నాకు తెలిసిన ఎక్కడున్నా పాపం మనం మేమున్నామని సైతం చెప్పి పేదవాడికి అందుబాటులోను, అదేవిధంగా విపత్తులో కూడా ముందుండి ముందుకు తీసుకెళ్ళి ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని. నేను మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసిన తర్వాత కూడా మెడికల్ క్యాంపులు అటెండ్ అవుతా ఉండేవాడిని. ఆ రోజు డాక్టర్లు అందరు రావాలి. చాలా మారుమూల ప్రాంతాలు ఎక్కడైనా ఎపిడమిక్ వచ్చి జ్వరాలు కానీ ఇది కానీ ఉంటే ఆ రోజు మనం మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి మందులు అంతా ఇచ్చి వాళ్ళని స్క్రీనింగ్ చేసి మన భద్రాచలం ఇంకా అవసరం డైరీ హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి తరలించేవాళ్ళం. ఆ రోజు కూడా దాంట్లో కూడా నేను పాల్గొనేవాడిని. అలానే అన్ని అనేక కార్యక్రమాలు చూస్తున్నాం మనం. అన్ని కార్యక్రమాల్లో ముందుండి నడుపుతూ ఉండి పేదవాడికి సాయం చేయాలని, దాంతోపాటు విపత్తులో సాయం చేయాలని, పేదవాడికి కాకుండా అనేక విధాలుగా మన ఏజెన్సీ ప్రాంతాలు ఇంకా బుక్స్ కూడా చాలా వరకు ఇచ్చాం. ఏజెన్సీ ప్రాంతాలు అవుట్ రీచ్ ఏరియాలో కూడా బుక్స్ అందకపోతే బుక్స్ కూడా సరఫరా చేసాం ఆ రోజుల్లో. అలాంటి దాంట్లో ముందున్న ఈ రోటరీ క్లబ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలని అని మీ అందరినీ ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you. జగరయ్య గారు దాంట్లో ఉన్నట్టు, నాగేశ్వర గారి దాంట్లో, మీ దాంట్లో ఉన్నా
అందరూ ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టాలి.
అడుగుతున్నారు. ఆన్లైన్ చేసేసారా? ఆన్లైన్
ఆన్లైన్ చేయలేదండి ఇంకా. అలా నడిపిస్తున్నాం ఏదో ఇలా ఫ్రెండ్ సర్కిల్ అది ఇది.
బాబు రామప్రసాద్ గారి చేత ఒకటి కప్పించండి.
సార్ ఆ మెడికల్ షాప్కి వెళ్ళి
లైటింగ్ తేడా
అజయ్ గారు.
ఓకే ఓకే రైట్
కాసేపు తీసుకుంటూ ఉన్నారు బండి.
గుప్తా సార్ అందరి
గేమ్స్ ఉన్నాయి కదా, ఫైనల్లో మంచి ప్రైజ్.
తెప్పిద్దాం.
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు మీరు రండి, మీరు ఫోటోలు తీయడం.
రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం తరపున పది మందికి పుష్ కార్ట్స్, తోపుడు బళ్ళు, ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్వయం ఉపాధితో తమ తమ కుటుంబాన్ని పోషిస్తుంటారో వాళ్ళకి రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం చక్కటి ఉద్దేశంతో వారి జీవితంలో ఈ తోపుడు బండ్ల ద్వారా వ్యాపారం చేసుకుని వెలుగులు నింపి వారి కుటుంబం ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళే విధంగా ఉండాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆర్సీ భద్రాచలం వారు ఈ తోపుడు బండ్లు ఇచ్చారు. నిజంగా ఈ కార్యక్రమంలో మేము అందరూ భాగస్థులు అవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇది మా చిన్న చిరు ప్రయత్నం. భద్రాచలంలో ఎవరైతే వ్యాపార చిరు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఇటువంటి బండ్లు ముందు ముందు రోజు కూడా ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా వారి వ్యాపారంలో ముందుకు సాగాలని కోరుకునే ఉద్దేశం ఇస్తున్నాము. మేము చేసే ఈ రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం చేస్తున్న ప్రయత్నాన్ని మిగిలిన స్వచ్ఛంద సంస్థలు కూడా స్ఫూర్తిగా తీసుకుని వారికి తోచిన విధంగా కూడా ఇటువంటి చిరు వ్యాపారులకు సహాయ సహకారాలు చేస్తారని చెప్పేసి మా సభ్యులందరం కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన రోటేరియన్ డాక్టర్ తెల్లం వెంకట వెంకటరావు గారు, ఎమ్మెల్యే గారు వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాం చేశారు. నిజంగా మా అందరి సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చేస్తామని చెప్పేసి రోటరీ క్లబ్ సభ్యులు సభ్యులందరి సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు చేసి ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ కరోనా వచ్చిన తర్వాత చిన్న వ్యాపారస్తులు తన మనుగడకే ప్రశ్నార్థకరమైన పరిస్థితుల్లో వారికి ఎంతో కొంత ఉపాధి ఉపాధికరంగా ఉంటుందనే ఉద్దేశంతో.
ఈరోజు రోటరీ క్లబ్ భద్రాచలం ఆధ్వర్యంలో మా అధ్యక్షురాలు మహాలక్ష్మి మేడం గారి అధ్యక్షతన రూపా స్కూల్ ఆవరణలో మరి భద్రాచలానికి దాదాపు ఒక ముప్పై మూడు సంవత్సరాల నుంచి రోటరీ క్లబ్, అందులో రెండో మహిళగా అధ్యక్షురాలుగా ఉంటాం. ఆమె కొత్తగా ఆలోచనలు రొటీన్ కాకుండా ఇప్పుడు చేసిన కార్యక్రమాలు కూడా కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కార్యక్రమాలు చేయటం, కొత్తగా బెనిఫిట్ బెనిఫిషియర్లకు బెనిఫిట్ పొందడం. అదేవిధంగా పోయిన రెండు నెలల క్రితం క్యాన్సర్ టెస్టింగ్ కూడా చేయడం జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్ బ్రహ్మాండంగా రెండు వందల యాభై మంది రావడం జరిగింది. దానికి అది ఆవిడ కొత్త ఆలోచన. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ తోపుడు బండి అనేది మనం చూస్తున్నాం, చాలామంది రోడ్ల మీద కింద పెట్టుకొని పొద్దున్న సాయంత్రం దాకా అమ్ముకునే పరిస్థితి. ఇదే బండి అనుకోండి, కూరగాయలు, పండ్లు, లేకపోతే ఇస్త్రీ అనేది తో తోసుకుంటా ఈ బజార్ నుంచి ఆ బజార్ కూడా వెళ్ళొచ్చు. ఆ ఉద్దేశంతో మరి మా రోటరీ క్లబ్బు రొటీరియన్స్ సహకారంతో దాదాపు పది బండ్లు, మరి దాదాపుగా డెబ్బై వేల రూపాయల సుమారు డెబ్బై రూపాయలు వేల రూపాయలు చూసే ఈ బండ్లని ఈరోజు మరి బండ్లు లేకుండా అక్కడక్కడ కింద పెట్టుకొని కూరగాయల వ్యాపారం, పళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళని లబ్ధిదారుని ఎంపిక చేసి నిరు కటిక నిరుపేదలను ఎంపిక చేసి ఈరోజు పన్నెండు మందికి అంటే దాదాపు పన్నెండు కుటుంబాలు దీంతో ఉపాధి కల్పిస్తుంది. ఆ కార్యక్రమాన్ని మన రోటరీ భద్రాచలం తరఫున మేము ఈరోజు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నూతనంగా ఎన్నికైనటువంటి మరి భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా మరి లబ్ధిదారులకి ఈ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తప్పకుండా రోటరీ క్లబ్ సభ్యుల సహకారంతో భద్రాచలంలో మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మహాలక్ష్మి మేడం గారి ప్రెసిడెంట్ సమయంలో తప్పకుండా ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. మరి ఒక ఆవిడకి కూడా ఇంకొక మంచి ఆలోచన ఉంది, మహిళలకు సంబంధించిన బ్రహ్మాండమైన ఒక ప్రోగ్రాం ఉంది. అది కాకుండా మనం చూసాం మొన్ననే మరి ముక్కోటి రోజు మరి పిప్పర్ మిల్క్ ఇచ్చాం. దాదాపుగా ఎనిమిది వేల మందికి మరి ఐదు వందల పాలు లీటర్ పాలతో మరి పిప్పర్ మిల్క్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ తప్పకుండా అర్హులైన వాళ్ళకి మా రోటరీ క్లబ్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.